నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఏ రాజరాజేశ్వరి గారు రచించిన పరివర్తన అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చేటలో బియ్యం పోసి శుభ్రం చేస్తున్న సావిత్రిని చూస్తుంటే లావణ్యకు చిరాకు కలిగింది. ఛీ, ఈవిడికి ఎన్నిసార్లు చెప్పినా జ్ఞానం ఉండదు. ఏ అత్తైనా పని చేయమంటే ఏడుస్తుంది, ఈవిడ్ని తిని కూర్చోమంటే ఏడుస్తుంది, తగుదునమ్మా అంటూ అన్ని పనుల్లో తలదూరుస్తుంది. అర్భకంగా నల్లగా ఉన్న చేతులు బియ్యంలో కదులుతూ ఉంటే ఇక భరించలేకపోయింది. మీకెన్నిసార్లు చెప్పాను నన్ను అడగకుండా ఏ పని కల్పించుకోవద్దని. కృష్ణారామ అంటూ ఓ మూల కూర్చోలేరా? ఆ గదమాయింపుకు ఉలిక్కిపడ్డ సావిత్రి మొహంలో బాధ రెపరెపలాడింది. ఏదోనమ్మా నీకు కొంచెం సాయం చేసినట్లుంటుందని అంటూ నీళ్లు నమిలింది. మీ బోడి సాయం నాకేం అవసరం లేదు. పెద్ద కష్టపడిపోతున్నట్టుగా మీ అబ్బాయి ముందు బిల్డప్లు ఇవ్వద్దు. సావిత్రి మొహం వివర్ణమైంది. పెడసరంగా అంటున్న కోడలి మాటలకు మనసు రోదిస్తూ ఉంటే లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. లావణ్యది పేరుకు తగ్గట్టుగా అందమైన రూపం, పసిమి ఛాయ, చక్కటి అంగసౌష్ఠవంతో చూడగానే ఎదుటివారు చక్కటి అందమని మెచ్చుకుంటారు. పెళ్లికి ముందు లావణ్య చాలా కలలుకంది. తన అందానికి రాజకుమారుడు కాకపోయినా బాగా డబ్బున్నవారు ఏ ఆఫీసరో తనని అమాంతం మోహించి వరిస్తారని ఆశపడింది. దీపం చుట్టూ తిరిగే శలభాల్లా మగపిల్లలు ఆమె చుట్టూ తిరిగారే గాని వారిలో ఎవరికి పెళ్లి ఆలోచన లేదు. దానికి కారణం ఆమె తండ్రి చిరుద్యోగి, ముగ్గురు ఆడపిల్లలు, భార్యే కాకుండా అతడి తల్లి తండ్రి కూడా వీరితోనే ఉండటంతో చాలీ చాలని జీతం డబ్బులతో ఇరుకు గదుల్లో బతుకు బండి లాక్కురావటంతో దీపకళిక లాంటి అందాన్ని ఇష్టపడ్డారే కానీ దీపాన్ని ముద్దెట్టుకోవాలంటే మూతి కాలుతుందని తెలిసి ఎవరూ ఆమెను పెళ్లి చేసుకోవాలనుకోలేదు. లావణ్య ఇంటర్తో చదువు ఆపేయటం, లైబ్రరీలోని నవలలు తెచ్చుకుని రంగులు కలలు కనేది. అయితే పెళ్లి చూపులకు కూర్చున్న ప్రతిసారి పెళ్లి కొడుకు అర్హత చూసి ఆమె ఆశలు వెలవెలబోయేవి. తండ్రి అసహాయ స్థితి లావణ్యకు బాగా అర్థమైంది. తమ దరిద్రానికి మంచి సంబంధం రాదు. ఒకవేళ వచ్చినా వారు కోరే కట్నం ఇచ్చుకుని తండ్రి తన పెళ్లి చేయలేడు. తన వెనక ఇంకా ఇద్దరు ఆడపిల్లలు. మరి అతి త్వరలోనే వాస్తవాన్ని గ్రహించి తన కోరికలు, ఆశలు కలలకే పరిమితం చేసుకుని తండ్రి తెచ్చేవాణ్ణి చేసుకునేందుకు సిద్ధపడింది. అటువంటి సమయంలో ఆమె ఆశలకు కొత్త ఊపిరి పోస్తూ పెళ్లిళ్ల పేరయ్య ఒక సంబంధం తెచ్చాడు. పెళ్లి కొడుకు పేరు చక్రవర్తి. బ్యాంకులో ఉద్యోగం, బాదరబందీలు లేవు. అతడికి తోడుగా తల్లి మాత్రం ఉంది. వారికి పిల్ల బాగుంటే చాలు, కట్నం పట్టింపులు లేవు.
ఆ వార్తకు ఇంటిల్లిపాది సంతోషంతో పొంగిపోయారు. పెళ్లివారి రాకకై నిరీక్షించసాగారు. లావణ్య అతడి పేరు విని నవ్వుకుంది. తన కోరికలు ఆశలు తెలిసిన భగవంతుడు చక్రవర్తిని తన భర్తగా చేస్తున్నాడేమోనని. తన తండ్రికొచ్చే పదివేల జీతంలో ఏడుగురు బతుకుతూ ఉంటే అతడికొచ్చే ఇరవై వేల జీతంతో ముగ్గురు మనుషులు ఏ ఒడిదుడుకులు లేకుండా దర్జాగా బతకొచ్చును. ఆ ముసలావిడ కూడా గుటుక్కుమందంటే ఇక తామిద్దరే. కలలో కూడా తీర్చుకోలేని ఖరీదైన కోరికలు తీరటానికి ఎంతో సమయం పట్టదు. ఊహల ఊయాలలో ఊగసాగింది తన కలలకు మెరుగులు దిద్దుకుంటూ. చక్రవర్తి అందగాడు కాకపోయినా అనాకారి కాదు. చామన ఛాయగా ఒడ్డు పొడుగు ఉండి ఉద్యోగం వచ్చిన సెక్యూరిటీ వలన మొహంలో ఒక విధమైన ఆత్మవిశ్వాసం వెలుగు జ్యోతకమవుతున్నాయి. అయినా తన అందం ముందు దిగదుడిపే. అతడి తల్లిని చూశాక తన ఆశల సౌధం పేకమేడలా కుప్పకూలినట్లు గిజగిజలాడింది లావణ్య. ఆవిడ నల్లగా సన్నగా ఉండటమే కాక మసూచి వచ్చింది కాబోలు మొహమంతా స్ఫోటకం మచ్చలు, దానికి తోడు పళ్ళెత్తుగా ఉండి బయటకు పొడుచుకొచ్చాయి. ఆమె ఏమాత్రం నోరిప్పినా దంత సౌందర్యం ప్రస్ఫుటం అవుతోంది. లావణ్య ఆశలు కోరికలు ఆవిడ్ని చూడగానే ఆవిరైపోయాయి. రేపు పుట్టబోయే పిల్లలకు నాన్నమ్మ అందం వస్తే ఇక జీవితాంతం ఏడవాలి. తనంత అందగత్తె దిష్టిబొమ్మలా ఉండే ఈ అనాకారితో ఒకే ఇంట్లో కలిసి ఉండటం ఊహించుకోలేకపోయింది. పెళ్లి వారికి లావణ్య నచ్చటంతో ఆమె ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే తండ్రి ముహూర్తాలు పెట్టించేయటంతో లోలోనే సున్నం ఉడికినట్టుగా ఉడికిపోయింది. తెగించి తండ్రికి తన మనసులో మాట చెప్పేసింది. ఈ అనాకారిని అత్తగారిగా భరించడం నా వల్ల కాదు, ఆవిడ్ని వృద్ధాశ్రమంలో చేర్పిస్తానంటేనే ఈ పెళ్లికి అంగీకరిస్తానని. ఆమె మాటలు పూర్తి కాకుండానే తండ్రి కొట్టినంత పనిచేశాడు. అబ్బాయి బుద్ధిమంతుడు, మంచి ఉద్యోగస్తుడు, ఆవిడ ఎలా ఉంటే నీకెందుకు? అందం శాశ్వతం అనుకుంటున్నావా? ఆవిడ ఎంతో మర్యాదస్తురాలు, పెద్ద మనసుతో కట్నం లేకుండా పెళ్లికి అంగీకరించింది. ఈ సంబంధం కాదన్నావంటే జన్మలో నీకు పెళ్లి చేయను, నీ చావేదో నువ్వు చావు. తండ్రి కోపానికి లావణ్య నోరు మూతపడింది. అయిష్టంగానే కోడలిగా ఆ ఇంట కాలు పెట్టింది. అత్తగారి మెతకదనం, భర్త మంచితనం అతి త్వరితంగానే ఆకళింపు చేసుకుంది. ఇక తాను ఆడింది ఆట, పాడింది పాట అనుకుంది సంతోషంగా. సావిత్రి చాలా సౌమ్యంగా మంచిగా ఉండి ఎవరిని పల్లెత్తు మాట అనదు. సంసారం పొదుపుగా చేయటమే కాక వంట అద్భుతంగా చేస్తుంది. కొడుకు రావటం ఎంత లేటైనా సరే అతడు వచ్చాకనే అతడితో కలిసి తింటుంది. మొదటి నుంచి అదే అలవాటు ఆమెకు. పెళ్ళైనా కూడా అమ్మా అంటూ తల్లి వెనకాలే తిరగటం, అతడికిష్టమైన పదార్థం తల్లి కంచంలో నుంచి యథేచ్ఛగా తీసుకుని తినటం, ఆఫీస్ నుంచి వచ్చాక ఆవిడ బాగోగులు విచారించి తల్లి ఒడిలో కాసేపు తల పెట్టుకుని పసిపాపలా విశ్రమించటం, ఇవన్నీ లావణ్యకు మింగుడు పట్టం లేదు. తల్లి కొడుకులు అంత సఖ్యతగా ఉండటం ఆమెకు కంపరంగా ఉంటుంది.
తనలాంటి అందగత్తె భార్యగా లభించాక కూడా తన చుట్టూ తిరక్క ఆ అనాకారి తల్లిని అంటిపెట్టుకుని ఉండటంతో సావిత్రి పట్ల కసి, ద్వేషం ఉవ్వెత్తున లేచాయి. సాధ్యమైనంత తొందరలో ఆవిడకు ఇంటి నుంచి ఉద్వాసన చెప్పకపోతే తను సుఖపడలేదు. చక్రవర్తి మంచి మూడ్లో ఉన్నప్పుడు అతడి దగ్గర తన మనసులోని మాట చూచాయిగా తెలిపింది. ఆమెను ఆ స్థితిలో అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వారం రోజులు ఆమెతో మాట్లాడటం మానేశాడు. లావణ్య అసహనంతో ఉడికిపోయింది. దీనికి అంతటికీ కారణం ఆ అనాకారి. ఆవిడ మాయ మాటలు చాడీలు విని తనను నిర్లక్ష్యం చేస్తున్నాడు. భర్త ఇంట్లో లేనప్పుడు సావిత్రి మీద మాటల దాడి మొదలుపెట్టింది లావణ్య. తనకి భర్తకి మధ్య అడ్డుగా ఉండి ఏకాంతం లేకుండా చేస్తోందని, వంట విషయం, ఇంటి ఖర్చులు అన్నీ తనే చూసుకుంటానని, ఆవిడ అనాకారితనం తను భరించలేకపోతున్నానని, తనన్న మాటలు కొడుకుతో చెప్పినా వ్యతిరేకించినా ఎంతకైనా తెగిస్తానని, కిరసనాలతో అంటించుకుని మీ ఇద్దరిని ఇరికించి జైల్లో పెట్టిస్తా జాగ్రత్త అని హెచ్చరించడంతో సావిత్రి చిగురుటాకులా వణికిపోయింది. అందమైన కోడలు దొరికిందని మురిసిపోయిందే కానీ ఆ అందం వెనుక ఇంతటి అనాకారి మనసుందని తెలుసుకుని విలవిల్లాడింది. సావిత్రి లోపలికి వెళ్ళి కొడుకు ఇంటి ఖర్చులు కని తనకిచ్చిన డబ్బంతా తెచ్చి లావణ్య చేతుల్లో పోసింది. కొడుకు వచ్చే టైంకి ఇంట్లో ఉండక గుడికెళ్ళిపోయింది. చక్రవర్తికి రోజు న్యూస్ చూశాక డిన్నర్ చేయటం అలవాటు. కానీ ఆ రోజు కొడుకు రాకుండానే అన్నం తినేసి వెళ్ళి పడుకుంది. తల్లి భోజనం అయిందని తెలిసి ఆశ్చర్యంగా అడిగాడు చక్రవర్తి లావణ్యను. ఏమైంది? అమ్మ ఆరోగ్యం బాగుందా అన్నాడు ఆత్రంగా. ఏమీ కాలేదు, బాగానే ఉన్నారు. మనిద్దరం కలిసి తినాలని ఆవిడ ముందే తినేశారు అంది మనసులో కొంచెం బెరుగ్గా. చక్రవర్తి తేలికపడ్డ మనసుతో భోజనం చేసి తల్లి గదిలోకి వచ్చాడు. అమ్మా, వంట నీ వంటలా లేక తినబుద్ధి కాలేదు. ఇంత త్వరగా పడుకున్నావు, ఒంట్లో బాగోలేదా? ఆర్తిగా అడుగుతున్న కొడుకును చూసి ఆమె గుండె దుఃఖంతో బరువెక్కింది. కోడలొచ్చాక కూడా ఎన్నాళ్ళు చేస్తాన్రా, ఇక అన్ని బాధ్యతలు కోడలికిచ్చేసి నేను విశ్రాంతి తీసుకుంటాను అంది కన్నీళ్లు ఆపుకుంటూ. అత్త తన మీద చాడీలేమి చెప్పకపోవటంతో లావణ్య కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇంతవరకు ప్రతి నెలా చక్రవర్తి ఇచ్చిన డబ్బుల్లో ఇంటి ఖర్చులు పోను ఎంతో కొంత మిగిలేది. డబ్బు పెత్తనం లావణ్య చేతిలోకి వచ్చాక పది రోజులు తిరిగేసరికి డబ్బులు అయిపోయాయి. ఖర్చులకు డబ్బు కావాలి ఇవ్వమంటున్న ఆమెను చూసి తెల్లబోయాడు. ఇచ్చాను కదా, మళ్ళీ డబ్బేమిటి అన్నాడు. అతడు అలా నిలదీస్తాడు అనుకోకపోవటంతో నోటికొచ్చిన అదనపు ఖర్చులు చెప్పేసింది. అసలు సంగతి ఇన్స్టాల్మెంట్లో చీరలు కొనేసింది. పక్కింటి ఆవిడతో మ్యాట్నీలకు చెక్కేసింది. కూల్ డ్రింకులు, టిఫిన్లు, ఐస్ క్రీములు లాంటి తీరని కోరికలన్నీ తీర్చుకుంది. చక్రవర్తి ఇంట్లో ఉన్నంతసేపు మౌనంగా ఉండి అతడి ఆఫీస్కి వెళ్ళగానే ఏదో ఒక వంకతో సావిత్రి మీద విరుచుకుపడుతోంది. తన మాటల్లో చేతల్లో అంతులేని ద్వేషాన్ని కోపాన్ని ప్రదర్శిస్తూ బుసలు కొడుతోంది.
ఇంత టార్చర్ అనుభవిస్తున్నా కొడుక్కి తెలిస్తే ఎటువంటి గొడవలు వస్తాయో, అతడెక్కడ బాధపడతాడో అనే అవమానాలన్నీ తనలోనే దిగమింగుకోవటం అలవాటు చేసుకుంది సావిత్రి. లావణ్య నెల తప్పింది. తొమ్మిదో నెలలోపుగానే కొడుకునెత్తుకుని తిరిగి వచ్చేసింది. ఇక్కడ లభించే స్వేచ్ఛా సుఖాలు అక్కడ దొరకవుగా. మనవడి మీద అత్తగారి నీడ కూడా పడనివ్వకపోవటంతో నాన్నమ్మని అన్న ఆనందం ఆవిరైపోయింది సావిత్రికి. లావణ్య చూసే కోర చూపులు, బెదిరింపు మాటలు, వాణ్ణి ఎత్తుకోవాలి, ఆడించాలి అన్న కోరికలను చంపేసింది. అమృతం లాంటి తల్లి ప్రేమ మనసు అతనికి బాగా తెలుసు. కానీ తల్లి ఎందుకు ఇలా విముఖత ప్రదర్శిస్తోంది? చక్రవర్తికి ఏమీ అర్థం కాక లోపలే మదనపడసాగాడు. ఆ రోజు గుడిలో పురాణ కాలక్షేపం ఉంటే కాస్త త్వరగా బయలుదేరి వెళ్ళింది సావిత్రి. ఏ ఉద్దేశంతో లావణ్య తనను పనులు చెయ్యనివ్వక దూరం పెడుతున్నా ఆధ్యాత్మికంగా భగవంతుడి సేవకు దగ్గరవుతోంది. కావలసినంత తీరిక కాబట్టి గుడికెళ్ళింది. చక్రవర్తి బాబును ఆడించడానికి దగ్గరలో ఉన్న పార్కుకెళ్ళాడు. లావణ్య వంట పనిలో పడింది. వంట త్వరగా ముగించి బాబుకు పెట్టేస్తే తినేసి త్వరగా పడుకుంటాడు. లేకుంటే నాన్నమ్మ అంటూ ఆ అనాకారి దగ్గర చేరతాడు. తానెంత తిట్టినా అవమానించినా పిసరంత కూడా చెల్లించక తమచూరు పట్టుకుని వేళ్లాడుతోంది. ఈ పీడ ఎప్పటికి వదులుతుందో? అత్తగారిని తిట్టుకుంటూ పోపుల డబ్బా తీయటానికి అటు తిరిగింది. ఆమె కట్టుకున్న నైలాన్ చీర స్టవ్ మీద పడి క్షణాల్లో మంటలు ఎగబాకాయి. ఏం జరిగిందో గ్రహించే లోపుగానే చర్మం అంటుకుపోతుంటే బాధ భరించలేక కేకలు పెడుతూ బయటకు పరిగెత్తింది. అగ్నికి వాయువు జత కలవటంతో మొహం, వీపు, చేతులు, కాళ్ళు కూడా మంట వేడికి తొక్కలుడి బొబ్బలెక్కాయి. మండిపోతున్న లావణ్యం చూసి పక్కింటావిడ మందంగా ఉన్న రగ్గు కప్పేయటంతో మంటలారాయి. కానీ లావణ్య అప్పటికే స్పృహ కోల్పోయింది. కబురు తెలిసి ఇంటికి తిరిగొచ్చిన సావిత్రి, చక్రవర్తి ఆమె నా స్థితిలో చూసి తల్లడిల్లిపోయారు. లావణ్యకు ప్రాణగండం అయితే తప్పింది. కానీ బాగా కాలిన చోట స్కిన్ గ్రాఫ్టింగ్ చేసిన మిగిలిన చోట్ల గాయాలు మచ్చలు అలాగే ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా సావిత్రి వంట చేయటానికి బాబును చూసుకుందుకు ఇష్టపడకపోవటంతో చక్రవర్తి తల్లిని నిలదీశాడు. ఏం జరిగిందమ్మా, నీలో ఎందుకింత మార్పు? ఇప్పటికైనా చెప్పకపోతే నా మీద ఒట్టు అన్నాడు తల్లి చేతిని తన తల మీద పెట్టుకుంటూ. సావిత్రి ఇంకా దాచలేకపోయింది. కోడలికి తన రూపం పట్ల ఉన్న అయిష్టతతో ఏ పని చెయ్యనివ్వక బాబును కూడా ముట్టుకొనివ్వకపోవటం అన్నీ చెప్పింది. చక్రవర్తి మ్రాను పడిపోయాడు. ఇన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్య గొడవలు లేవనుకున్నాడే కానీ తన భార్య ఇంత మూర్ఖురాలని తెలుసుకోలేకపోయాడు. తల్లి పడిన వేదన తలుచుకుని చాలా దుఃఖించాడు. ఇలా రా అమ్మా అంటూ ఆమెను లావణ్య పడుకున్న గదిలోకి తీసుకెళ్లాడు. నిన్ను అనాకారి అంటూ ఈసడించి ద్వేషించిన దీని అందం చూడు ఎంత బాగుందో అని సావిత్రి వారిస్తున్నా వినకుండా అద్దం తెచ్చి లావణ్య ముందుంచాడు. కాలిపోయాక మొదటిసారి అద్దం చూసుకున్న లావణ్య కెవ్వుమంది. ఆమె జుట్టు కనుబొమ్మలు కూడా కాలిపోయి మొహమంతా ఎర్రగా మచ్చలు.
ఏడుస్తున్న లావణ్యను చూసి, దేవుడు నీకు తగిన శాస్తి చేశాడు, అనుభవించు అని చక్రవర్తి కోపంగా వెళ్ళిపోయాడు. సావిత్రి ఓదార్పుగా లావణ్యను దగ్గరకు తీసుకుంది. నా అందాన్ని కాక నాలో మాతృహృదయాన్ని చూశాడు కాబట్టి వాడి దృష్టిలో నేను అందగత్తెనే. మనస్సు నిర్మలంగా స్వచ్ఛంగా ఉంచుకుంటే అది శాశ్వత అందంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అందాన్ని శరీరానికి మాత్రమే పరిమితం చేసుకుంటే జరగరానిది జరిగినప్పుడు పర్యవసానం ఇలాగే ఉంటుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా కోడలివి. మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోక పిల్లాడి కోసమన్నా త్వరగా కోలుకోవాలి. క్షమించమన్నట్లుగా తన వైపు జాలి చూపులు చూస్తున్న లావణ్యను భయం లేదన్నట్టుగా భుజం తట్టి ఆ క్షణం నుంచి కంటికి రెప్పలా చూడసాగింది సావిత్రి. కాళ్ళు పుళ్ళు పడిపోయి మంచం మీదే తన మలమూత్రాలను ఎత్తిపోస్తున్న అత్తగారిని చూస్తూ ఉంటే లావణ్య హృదయం పశ్చాత్తాపంతో అపరాధ భావంతో దహించుకుపోసాగింది. ఒకప్పుడు ఎవరినైతే అనాకారిణి ఈసడించి అవహేళన చేసిందో ఆమె తన కళ్ళకిప్పుడు శాంతి దూతలా దేవతలా కనిపిస్తోంది. హృదయ సౌందర్యానికి మించిన అందం లేదు అన్న విషయం ఆలస్యంగా అర్థమైంది ఆమెకు. సావిత్రి చేతి వంటను అమృతంలా ఆస్వాదిస్తోంది. బాబు వచ్చి నానమ్మ అంటూ ఆమెను చుట్టుకుపోయినా ఆనందిస్తోంది. సావిత్రి సపర్యలతో లావణ్య అనూహ్యంగా కోలుకుంది. ఆమె తన పనులు తాను చేసుకోవటం మొదలుపెట్టాక సావిత్రి అడిగింది, వంట ఇంకా నువ్వే చేస్తావా అంటూ. వద్దత్తయ్యా, మీ అతి మంచితనంతో నన్ను బాధించకండి. దేవతలాంటి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. దేవుడు నాకు తగిన శాస్తి చేసి నా కళ్ళు తెరిపించాడు. అందం శాశ్వతమని వెర్రవీగాను. మిమ్మల్ని ఎంత హింస పెట్టినా నా తప్పులు క్షమించారు. నాలో ఉన్న ద్వేషం, కుళ్ళు, కపటం పూర్తిగా అగ్నిలో ఆహుతయ్యాయి. నేను ప్రారంభించే కొత్త జీవితం మీ అండలో సంతోషంగా ఉండాలని దీవించండి అని సావిత్రి కాళ్లకు నమస్కరించింది. లావణ్యలోని పరివర్తనకు సావిత్రికి పట్టరాని ఆనందంతో ఆమెను లేవనెత్తి ప్రేమగా కౌగిలించుకుంది. అప్పుడే లోపలికొచ్చిన చక్రవర్తి ఆ స్థితిలో ఉన్న వాళ్ళిద్దరినీ నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూశాడు. లావణ్యలో పరివర్తన తెచ్చిన మార్పు ఆమె మొహంలో ఒక విధమైన వెలుగుని, సంతోషాన్ని నింపింది. భార్య రూపవతి శత్రువు అన్న విషయం ఆమె విషయంలో నిజమైనా ఆమెను గుణవతిగా మార్చడానికే కాబోలు ఈ అనర్థం జరిగింది. ఇప్పుడు ఆమె అనాకారితనం అతన్ని బాధించలేదు. నేను కూడా నీకు అండగా ఉన్నానన్నట్టుగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.